హాయ్ ఫ్రెండ్స్, నా స్టోరీస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. ఇంకా మంచి స్టోరీస్ వినాలనుకుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ అండ్ షేర్ మర్చిపోకండి. ఈరోజు వినాయకుడి పెళ్ళి ఈ స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. మీకు తప్పకుండా నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఒకసారి దేవతలు అందరూ కలిసి శివపార్వతులను అడిగారు, మీ కుమారుడు గణపతికి ఎప్పుడు వివాహం చేస్తారు అని. అప్పుడు శివుడు చిరునవ్వు నవ్వి, మా ఇద్దరు కుమారులు ఉన్నారు, మొదట వివాహం జరుపుకునే అర్హత ఎవరికి ఉంది అనేది పరీక్ష పెట్టి నిర్ణయం తీసుకుంటాము. శివపార్వతులు ఒక పోటీ పెడతారు. ప్రపంచాన్ని ఎవరైతే ముందుగా చుట్టి వస్తారో వారు ముందుగా వివాహం చేసుకుంటారు అని. వెంటనే కార్తికేయుడు, మరో పేరైన సుబ్రహ్మణ్య స్వామి, తన వాహనమైన మయూరం మీద ఎక్కి వేగంగా ప్రపంచాన్ని చుట్టడానికి బయలుదేరాడు. కానీ వినాయకుడు తన వాహనమైన మూషికంపై కూర్చున్నాడు. ఈ చిన్న వాహనంతో ఎలా ప్రపంచాన్ని చుట్టి వస్తావు అని దేవతలు ఆశ్చర్యపోతారు. కానీ అప్పుడు వినాయకుడు తన తల్లిదండ్రులైన శివపార్వతులను చుట్టూ తిరుగుతాడు. ప్రపంచమంతా నా తల్లిదండ్రులలోనే ఉంది, వారిని చుట్టి వస్తేనే నేను విశ్వమంతా చుట్టినట్టు అవుతుంది అని చెప్తాడు. దీనితో శివపార్వతులు సంతోషించి నీవే విజేతవు అని ప్రకటిస్తారు. అందువల్ల గణపతి వివాహం ముందుగా జరుగుతుంది. ఆయనకు ఇద్దరు భార్యలు, వారిద్దరూ దేవతలు. ఒకరు సిద్ధి, సంపదను ఇచ్చే దేవి, ఒకరు బుద్ధి, జ్ఞానాన్ని ఇచ్చే దేవి. అలాగే గణపతి దేవుడికి ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. ఒకరు శుభుడు, ఇంకొకరు లాభుడు. ఈ విధంగా వినాయకుడి వివాహం సకల లోకాలకు ఒక శాశ్వతమైన పాఠం చెప్పింది. తల్లిదండ్రుల పూజనే గొప్ప పూజ, వారే మన విశ్వమంతటి వారు అని అర్థం.